హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మనము మన వీడియోలో డిజైనరు జాకెట్ అండి, అమ్మాయిల జాకెట్ కుట్టుకోబోతున్నాము. దానికోసమైతే 1 మీటర్ క్లాత్ తీసుకున్నానండి. ముందుగా హాఫ్కి మడిచేసుకున్నాను. అటు తర్వాత దీన్ని డబుల్ ఫోల్డ్ వేసుకుంటున్నానండి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకుంటున్నాను. ఇలాగా డబుల్ ఫోల్డ్ వేసుకున్నామండి. చెస్ట్ లూజు 13 ఇంచెస్ పెట్టానండి. ఇక్కడ క్రాసు గీసేసుకుందామండి, స్ట్రైట్ చేసేసుకుందాము పీసు. ఇక్కడ నాకు 19 ఇంచెస్ లెంత్ కావాలండి, 20 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. ఇక్కడ షోల్డర్ అయితే 7 ఇంచెస్ పెట్టానండి. ఇక్కడైతే 3.5 పెట్టానండి. అలాగే ఇక్కడ కూడా 7 ఇంచెస్ పెడుతున్నానండి. 7 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ వేసేసుకుంటున్నాము. చెస్ట్ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ కూడా అంతే పెట్టానండి. ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచుకి మార్క్ చేసుకునేసి కాస్త క్రాస్ మార్క్ చేసుకుంటున్నామండి షేప్ కోసము. చూడండి, మిడిల్లోకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ కావాలంటే మీరు ఇలాగా కాస్త షేప్ తీసుకోండి. నాకైతే అవసరం లేదండి, అందుకు నేను షేప్ తీసుకోవడం లేదు. ఇక్కడ వచ్చేసరికి ఈ మధ్యలో హాఫ్ నుంచి అండి, హాఫ్ నుంచి ఇక్కడికి ఇలాగా రౌండ్ వేసేసేయండి. ఇక్కడ నెక్ కోసం అయితే అండి, ఇక్కడ నెక్ కోసం అయితే ఇక్కడ తీసుకున్నాం కదండి. ఫ్రంట్ సైడ్ అయితే నేను 4 ఇంచెస్ పెట్టానండి. బ్యాక్ సైడ్ అయితే 2.5 పెట్టానండి. ఇక్కడ కూడా 3.5 పెడుతున్నామండి. ఇది బ్యాక్ నెక్ అండి. ఇదైతే ఫ్రంట్ నెక్. ఇక కట్ చేసేసుకుందామండి.
ఫ్రంట్ ఆర్మ్ హోల్ అయితే ఇలాగా కాస్త పక్క నుంచి తీసుకునేసి ఒక హాఫ్ ఇంచి కింద నుంచి ఇలా గీసేసుకోండి. 4 పీసెస్ కట్ చేసుకున్నాము. తర్వాత దీన్ని కూడా కట్ చేసేసుకుంటున్నామండి. దీన్ని దేనికి దానికి ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా చేసేస్తున్నామండి. ఫ్రంట్ అండి, ఫ్రంట్ కోసం నేను నెక్కు కట్ చేసేస్తున్నాను. బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకుంటున్నామండి. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచి ఇలా డౌన్ చేస్తున్నానండి. ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇలా చేసుకుంటే షోల్డరు బాగా నీట్గా నిలుస్తుందండి. ఇలా కట్ చేసేసుకున్నాము. తర్వాత ఫ్రంట్ లోతు కూడా తీసేస్తున్నామండి. అటు తర్వాత ఫ్రంటు, అటు తర్వాత ఇలా ఓపెన్ చేసేసాము. ఇంకా ఇక్కడైతే పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసామండి నెక్ కుట్టుకునే దానికోసము. ఇంకా అటు తర్వాత నుంచి ఇక్కడికి 16 ఉందండి. 16 ఉంటే ఇక్కడ 2 ఇంచెస్కి ఒకటి, 4 ఇంచెస్కి ఒకటి, 6, 8, 10, 12, 14 ఈ విధంగా మార్క్ పెట్టుకున్నామంటే, అంటే ప్రతి 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్నాము. అలాగే
అలాగే ఇంకో సైడ్ కూడా పైన హాఫ్ ఇంచు వదులుకునేసి మిగతా 2 ఇంచులకు 2 ఇంచులకు 2 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నామండి. రెండో సైడ్ కూడా.
1.5 ఇంచు తోటి ఇలా స్ట్రిప్ తీసుకున్నామండి. అలాగే ఇక్కడైతే లూప్స్ కోసము ఇలా బిట్స్ తయారు చేసి పెట్టుకున్నాము. వీటిని ఇక్కడ మనం మార్క్ చేసాం కదండి. ఇక్కడ మార్క్ చేసిన దగ్గర బ్యాక్ సైడ్ కండి బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడు ఇలా పెట్టుకునేసి మనం మార్క్ చేసుకున్న దగ్గరంతా ఇలా పెట్టుకునేసి ఈ విధంగా కుట్టేసుకుందామండి. ఫ్రంట్ సైడ్ రెండు బిట్లకు ఇలా లూప్స్ కుట్టేసుకున్న తర్వాత చూసేటట్టు బ్యాక్ పీస్ పెట్టుకొని ఇవి రివర్స్ వేసుకునేసి ఈ విధంగా మనము షోల్డర్స్ జాయిన్ చేసేయాలండి. ఇలా తీసుకున్న 1.5 ఇంచ్ టేప్ని ఇక్కడ మనం కుట్టుకున్న లూప్స్ దగ్గర నుంచి, అది బాటమ్ సైడ్ నుంచి అండి, ఒక సైడు కింద నుంచి అన్నమాట, రివర్స్లోనే పెట్టుకునేసి ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకునేసి దీన్ని ఇక్కడ కింద నుంచి ఇలా మనం కుట్టుకున్న లూప్స్ మీద నుంచి పెట్టుకుంటూ మొత్తము టోటలు నెక్కు, బ్యాక్ నెక్కు అంతా కుట్టేసుకుంటూ రావాలండి. ఇలా మళ్ళా ఎడ్జ్కి వచ్చేయాలి. ఇలా వచ్చేసిన తర్వాత ఈ పీస్ని ఇలా రివర్స్ చేస్తే మనకి లూప్స్ మధ్యలోకి వస్తాయండి. మనం కుట్టుకున్న ఈ క్లాత్ మెయిన్ క్లాత్ మీద టేప్ లాగా లేకపోతే లేస్ లాగా పడుతుందండి. ఆ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకోండి. మనం తీసుకున్న ఈ రెడ్ క్లాత్ని ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటూ ఆ చివర ఈ ఓపెన్ దగ్గరకు వచ్చేస్తామండి. ఇలాగా వేసుకున్నామండి. అయితే దీన్ని ఇలా తిప్పించుకునేసి ఈ విధంగా వేసుకుంటే ఈ లూప్స్ ఇలా వస్తుందండి. ఈ టేప్ ఇది లేస్ మాదిరి ఈ పక్క పడుతుంది. ఈ విధంగా వేసేసుకుందామండి. మొత్తం వేసేసుకుందాము. ఇక్కడైతే ఇలా వేసేసామండి మనము ఫ్రంట్ సైడు. ఇక ఈ హ్యాండ్స్కి కూడా ఈ టేప్ వేసేసుకుందాము. హ్యాండ్స్కి కూడా బ్యాక్ సైడ్ నుంచి ఆమ్ హోల్కి అండి, ఆమ్ హోల్కి బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్టిచ్ చేసుకునేసి దీన్ని ఇలా పైకి మడిచి కుట్టేసుకున్నామంటే పైకి వచ్చేస్తుందండి. ఈ విధంగా కుట్టేసుకుందాం. ఇక్కడైతే ఇలాగా లూప్స్ పెట్టేసి ఇలాగా పట్టి కుట్టేసుకున్నామండి. ఇక్కడ నెక్ దగ్గర అయితే నేను అక్కడక్కడ సన్న ప్లేట్స్ పెట్టానండి. ఇది స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ నాకు రౌండ్ నెక్ కాబట్టి ఇలా సన్న సన్న ప్లీట్స్ పెట్టి కుట్టుకున్నానండి. ఇక్కడ ఒక లూప్ అయితే కుట్టుకున్నాను. ఇక్కడ వీటికి ఎక్కించుకునేదానికి ఇంకైతే సైడ్స్ జాయింట్ చేసేస్తామండి. కోటు తయారైపోతుంది. సైడ్స్ జాయింట్ చేసేసి కింద మడిచి కుట్టేద్దామండి. కింద అయితే మీరు ఇలా మడుచుకోండి. చూడండి, ఇలాగా ఒక సింగిల్ మడత, తర్వాత డబుల్ ఫోల్డ్ ఈ విధంగా వేసుకునేసి కుట్టుకుంటూ వచ్చేసేయండి. కింద తయారైపోతుంది. ఫైనల్గా లోపల సైడ్ అయితే మనము ఇలా జాయింట్ చేసేసుకున్నామండి. నెక్స్ట్ దీన్నైతే ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకునేసి కుట్టుకునేసాము. తర్వాత దీనికి మనం ఇవి పెట్టుకున్నాం కదండి రింగ్స్, దీనిలో నుంచి ఇలా లూప్ ఎక్కిచ్చేసుకున్నాము. అడుగునైతే ఈ విధంగా ట్యాజిల్స్ వేసేసుకున్నాము. మీరు చూడొచ్చు ఇది ఎంత బాగా తయారైందో. మనము చున్నీలు వేసుకోకుండా ఇలా ఈ ఓవర్ కోట్లు వేసుకోవచ్చండి. నీట్గా ఉంటాయి, అమ్మాయిలకైతే సూపర్గా ఉంటాయండి ఇవి. నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా మనము ఒక 4-5 కుట్టుకున్నామంటే ఇలా కలర్స్లో ఈ చున్నీలు బెడద లేకుండా ఇవి వేసుకునేసి వెళ్ళిపోతూ ఉండొచ్చండి. చాలా నీట్గా ఉంటాయండి, అపీరెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము గర్ల్స్ కోటు కుట్టుకున్నామండి. చాలా ఈజీ అండి కుట్టుకునేది కూడా. ఇదైతే ఇప్పుడు మనకి ఆరెంజ్కి, రెడ్కి, గ్రీన్కి, ఇలా క్రీమ్ కలర్కి అన్నిటికీ మనకి సూట్ అవుతుందండి డ్రెస్సుల మీదకి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో దాదాపుగా 230 వరకు వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే ఓల్డెస్ట్, న్యూయెస్ట్, పాపులర్ అని మీకు వీడియోస్ కనపడతాయండి. మీకు కావాల్సిన వీడియో సెలెక్ట్ చేసుకొని చూడండి. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే నాకైతే వాచ్ టైం తక్కువ ఉన్నందువల్ల మానిటైజేషన్ డిసేబుల్ అయిపోయిందండి. అందువల్ల మీరు మన ఛానల్లో మరికొన్ని వీడియోస్ చూడండి, నాకు కాస్త వాచ్ టైం పెరుగుతుంది. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. Thank you for watching.